ఓం శ్రీమాత్రే నమః. కార్తీక పురాణం 11వ అధ్యాయం 11వ రోజు పారాయణం. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాస వ్రతము యొక్క మహత్యం గురించి అనేక ఉదాహరణలు చెప్పి ఉంటిని. ఇంకనూ దీని గురించి ఎంత చెప్పినను తనివి తీరదు. ఈ మాసమందు విష్ణువును అవిసె పువ్వులతో పూజించిన ఎడల చంద్రయాన వ్రతం చేసినంత ఫలము కలుగును. విష్ణార్చన అనంతరం పురాణ పఠనం చేసిన, చేయించిన, వినిన, వినిపించిన అటువంటి వారు తప్పక తప్పనిసరిగా వైకుంఠాన్ని పొందుతారు. దీనిని గురించి మరొక ఇతిహాసము చెప్తాను, శ్రద్ధగా వినుము అని వశిష్ఠుల వారు ఈ విధముగా చెప్పారు. పూర్వము కళింగ దేశమునకు మందారుడని విప్రుడు గలడు. అతడు ఇతరుల ఇళ్లలో వంటలు చేయుచు అక్కడే భుజించుచు మద్య మాంసాది పానీయాలు సేవించుచు తక్కువ జాతి వారి సాంగత్యము వలన స్నాన జప దీప ధూపాదులను ఆచారాలను పాటించక దురాచారుడై మెలుగుచుండెను. అతని భార్య మహాసాధ్వి, గుణవంతురాలు, శాంతిమంతురాలు. భర్త ఎంత దుర్మార్గుడైనను పతినే దైవంగా భావించి విసుగు చెందక సర్వ ఉపచారాలు చేయుచు పాతివ్రత్య ధర్మమును నిర్వర్తించుచుండెను. మందారుడు ఇతర ఇండ్లలో వంటవాడిగా పనిచేయుచున్న ఇల్లు గడవక చిన్న వర్తనము కూడా చేయసాగెను. ఆఖరికి దాని వలన కూడా పొట్ట గడవకపోవుటచే దొంగతనములు చేయుచు దారి కాచి బాటసారులను బాధించి వారి వద్ద ఉన్న ధనము వస్తువులు అపహరించి జీవించుచుండెను. ఒక దినమున ఒక బ్రాహ్మణుడు అడవి దారిన పడి పోవుచుండగా భయపెట్టి కొట్టి ధనాన్ని అపహరించుచుండగా అక్కడకు మరొక కిరాతకుడు వచ్చి ధనాశచే వాళ్ళిద్దరిని చంపి ధనము మూటకట్టుకొని వచ్చుచుండగా సమీపమందున ఒక గృహ నుండి పులి ఒకటి గర్జించుచు వచ్చి కిరాతునిపై పడెను. కిరాతుడు దానిని కూడా చంపెను. కానీ ఆ పులి కూడా తన పంజాతో కిరాతకుణ్ణి కొట్టి ఉండటం వలన ఆ దెబ్బకు కిరాతుడు కూడా చనిపోయెను. ఈ విధంగా ఒకే కాలమున నలుగురు నాలుగు విధాల హత్యలు చేసి చనిపోయినందున ఆ నలుగురు కూడా యమలోకమున అనేక శిక్షలు అనుభవించుచు రక్తము గార్చుచు బతుకుచుండిరి. మందారుడు చనిపోయిన నాటి నుండి అతని భార్య నిత్యము హరినామస్మరణ చేయుచు సదాచారి అయి భర్తను తలుచుకుని దుఃఖించుచు కాలము గడుపుచుండెను. కొన్నాళ్లకు ఆమె ఇంటికి ఒక ఋషి పుంగవుడు వచ్చెను. ఆ వచ్చిన ఋషిని గౌరవంగా ఆహ్వానించి అర్ఘ్యపాద్యములచే పూజించి, స్వామి, నేను దీనురాలును, నాకు భర్త గాని సంతానం గాని లేరు. నేను సదా హరినామస్మరణ చేయుచు జీవించుచున్నాను గాన నాకు మోక్ష మార్గమును ప్రసాదించమని బ్రతిమలాడుకొనెను. ఆమె వినయమును ఆచారమును ఆ ఋషి సంతోషించి, అమ్మా, ఈ దినము కార్తీక పౌర్ణమి, చాలా పవిత్రమైన దినము. ఈ దినమున వృధాగా పాడు చేసుకొనవద్దు. ఈ రాత్రి దేవాలయంలో పురాణము చదువుకొనుము.
నేను చమురు తీసుకొని వచ్చెదను. నీవు ప్రమిదను ఒత్తిను తీసుకుని రమ్ము. దేవాలయంలో ఈ ఒత్తిని తెచ్చిన ఫలమును నీవందుకొనుము అని చెప్పి వెళ్ళెను. అందుకామె సంతోషించి వెంటనే దేవాలయానికి వెళ్ళి శుభ్రము చేసి గోమయంచే అలికి ముగ్గులు పెట్టి తానే స్వయంగా 2 ఒత్తులు వేసి ఋషి తెచ్చిన నూనె ప్రమిదలో పోసి దీపారాధన చేసెను. అటు తర్వాత ఇంటికి వెళ్ళి తనకు కనిపించిన వారినెల్లా ఈ రోజు రాత్రి ఆలయమందు జరుగు పురాణ కాలక్షేపముకు రమ్మని చెప్పెను. ఆమె కూడా రాత్రంతయు పురాణమును వినెను. ఆనాటి నుండి ఆమె విష్ణు చింతనతో కాలము గడిపెను. కొంతకాలముకు మరణించెను. ఆమె పుణ్యాత్మురాలగుట వల్ల విష్ణుదూతలు వచ్చి విమానమెక్కించి వైకుంఠముకు తీసుకుని పోయిరి. కాని ఆమెకు పాపాత్ముడైన భర్తతో సహవాసము వలన కొంచెము దోషముండుట చేత మార్గమధ్యమున యమలోకానికి తీసుకుని పోయిరి. అచట నరకమందు మరి ముగ్గురితో బాధపడుతున్న తన భర్తను చూసి, ఓ విష్ణుదూతలారా, నా భర్త మరి ముగ్గురు ఈ నరక బాధ పడుతున్నారు కాన నా యందు దయ ఉంచి వానిని ఉద్ధరించండని ప్రాధేయపడెను. అంత విష్ణుదూతలు, అమ్మ, నీ భర్త బ్రాహ్మణుడై ఉండి కూడా స్నాన సంధ్యలు మాని పాపాత్ముడైనాడు. రెండవ వాడు కూడా బ్రాహ్మణుడైనను అతడు కూడా ధనాశచే ప్రాణహితుని చంపి ధనము అపహరించెను. మూడవ వాడు పులిని, నాలుగవ వాడు పూర్వపు ద్రవిడ దేశమున బ్రాహ్మణుడై జన్మించెను. అనేక అత్యాచారాలు చేసి ద్వాదశి రోజున కూడా తైలలేపనము మధ్య మాంసభక్షణ చేసిన వాడైన పాపాత్ముడైనాడు. అందుకే ఈ నలుగురు నరక బాధలు పడుతున్నారు అని వారి చరిత్ర చెప్పిరి. అందులకామె చాలా విచారించి, ఓ పుణ్యాత్ములారా, నా భర్తతో పాటు మిగిలిన ముగ్గురిని కూడా ఉద్ధరింపుడని పరిపరి విధాలుగా ప్రాధేయపడినది. అందుకా దూతలు, అమ్మ, కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు నీవు ఒత్తి చేసిన ఫలమును, ప్రమిద ఫలమును, పురాణము వినుట వలన కలిగిన ఫలమును ధారపోసినచో వీరికి మోక్షము కలిగినని చెప్పగా అందుకామె అట్లే ధారపోసెను. ఆ నలుగురు ఆమె కాడకు వచ్చి విమానమెక్కి వైకుంఠానికి వెళ్ళిరి. కావున ఓ రాజా, కార్తీక మాసమున పురాణము వినుట వలన, దీపము వెలిగించుట వలన ఎట్టి ఫలితము కలుగునో వింటివి కదా అని వశిష్ఠులు వారు అడిగారు. ఇది కార్తీక పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక పురాణమందలి 11వ అధ్యాయం సంపూర్ణం. ఓం నమః శివాయ. కార్తీక పురాణం 12వ అధ్యాయం. ఓ మహారాజా, కార్తీక మాసమున కార్తీక సోమవారమున కార్తీక ద్వాదశి వ్రతమును గురించి, సాలగ్రామ మహిమ గురించి వినిపించెదను వినుము అని వశిష్ఠ మహాముని ఈ విధంగా తెలియజేశారు. కార్తీక సోమవారం నాడు ఉదయమే లేచి కాలకృత్యాలు తీర్చుకుని నదికి వెళ్ళి స్నానము చేసి ఆచమనం చేయవలెను. తర్వాత శక్తి కొలది బ్రాహ్మణులకు దానమిచ్చి రోజంతయు ఉపవాసం ఉండి సాయంకాలము శివాలయంలో గాని విష్ణుఆలయంలో గాని దేవుని పూజించి నక్షత్ర దర్శనం చేసుకుని పిమ్మట భుజించవలెను. ఈ విధంగా చేసిన వారికి సకల సంపదలు కలిగేగాక మోక్షము కూడా పొందుదురు. కార్తీక మాసంలో శని త్రయోదశి వచ్చిన ఎడల ఈ వ్రతం ఆచరించినచో 100 రెట్లు ఫలితము కలుగును. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పూర్ణ ఉపవాసముండి ఆ రాత్రి విష్ణువాలయానికి వెళ్ళి శ్రీహరిని మనసారా ధ్యానించి శ్రీహరి సన్నిధిని పురాణ కాలక్షేపము చేసి మరునాడు బ్రాహ్మణ సమారాధన చేసిన కోటి యజ్ఞముల ఫలితము కలుగును. ఈ విధంగా చేసిన వారికి సూర్యగ్రహణ సమయమున గంగా నదిలో స్నానము చేసి కోటి బ్రాహ్మణులకు భోజనదానము చేసిన ఎంత పుణ్యం కలుగునో దానికంటే అధికంగా ఫలితము కలుగును. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శ్రీమన్నారాయణుడు శ్వేతపానుపు నుండి లేచెను గనుక కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతము విష్ణువుకు ఇష్టము. ఆ రోజున శ్రీమంతులెవరైనా ఆవు కొమ్ములకు బంగారు తొడుగులు తగిలించి, ఆవు కాళ్లకు వెండి డక్కలు తగిలించి దూడతో సహా బ్రాహ్మణులకు దానమిచ్చిన ఎడల ఆవు శరీరమందు ఎన్ని రోమములు కలవో అన్ని సంవత్సరములు ఇంద్రలోకంలో సర్వ సుఖాలు పొందుదురు. కార్తీక మాసమందు వస్త్రదానము చేసినను గొప్ప ఫలితము కలుగును. మరియు కార్తీక శుద్ధ పాడ్యమి రోజున, కార్తీక పౌర్ణమి రోజున కంచు పాత్రలో ఆవు నెయ్యి పోసి దీపముంచిన వారు పూర్వజన్మ మందు చేసిన సకల పాపములు హరించును. ద్వాదశి నాడు యజ్ఞోపవీతములు దక్షిణతో బ్రాహ్మణునకు దానమిచ్చిన వారు ఇహపర సుఖములను పొందగలరు. ద్వాదశి రోజున బంగారు తులసి చెట్టును గాని సాలగ్రామమును గాని ఒక బ్రాహ్మణునకు దానమిచ్చిన ఎడల 4 సముద్రముల మధ్యనున్న భూమిని దానము చేసినంత ఫలము కలుగును. దీనికి ఉదాహరణగా ఒక కథ గలదు, శ్రద్ధగా ఆలకింపుము. సాలగ్రామ దాన మహిమ. పూర్వము అఖండ గోదావరి నదీ తీరమందలి ఒకానొక పల్లెటూరు యందు ఒక వైశ్యుడు నివసించుచుండెను. వాడు మిగుల దురాశపరుడై నిత్యము ధనమును కూడబెట్టుచు తాను అనుభవించక ఇతరులకు పెట్టక బీదలకు దాన ధర్మాలు చేయక ఎల్లప్పుడూ పరనిందతో తానే గొప్ప శ్రీమంతునని విర్రవీగుతూ ఉండేవాడు. ఏ జీవికి కూడా ఉపకారమైనను చెయ్యక పరుల ద్రవ్యము నెటుల అపహరించెదనా అను తలంపుతో కుదుష్ట బుద్ధి కలిగి కాలము గడుపుచుండెను. అతడొకనాడు తన గ్రామమునకు సమీపమున ఉన్న పల్లెలో నివసించుచున్న ఒక బ్రాహ్మణునకు తన వద్దనున్న ధనమును పెద్ద వడ్డీకి అప్పుగా ఇచ్చెను. మరికొంతకాలమునకు తన సొమ్ము తనకిమ్మనడగగా ఆ విప్రుడు, అయ్యా, తమకివ్వవలసిన ధనము ఒక నెల రోజుల గడువులో ఇవ్వగలను. మీ రుణము వంచుకోను. ఈ జన్మలో తీర్చని ఎడల మరు జన్మలో అయినా మీ ఇంటి ఏ జంతువుగానో పుట్టి అయినా మీ రుణము తీర్చుకోగలను అని వినయంగా వేడుకొనెను. ఆ మాటలకు కోమటి మండిపడి, అట్లు వీలులేదు, నా సొమ్ము నాకిప్పుడే కావలెను, లేని ఎడల నీ కంఠము నరికి వేయదును అని ఆవేశం కొలది వెనుక ముందు ఆలోచించక తన మొలనున్న కత్తితో ఆ బ్రాహ్మణుని తలను కోసెను. వెంటనే ఆ బ్రాహ్మణుడు గిలగిలా తన్నుకుని చనిపోయెను. ఆ కోమటి భయపడి అక్కడనే ఉన్నచో రాజభటులు వచ్చి పట్టుకొనెదరని జడిసి తన గ్రామమునకు పారిపోయెను. బ్రాహ్మణ హత్య మహాపాతకం గనుక అప్పటి నుండి ఆ వైశ్యునికి బ్రహ్మహత్య పాతకం ఆవహించి కుష్ఠవ్యాధి కలిగి నానా బాధలు పడుచు మరికొన్ని నాళ్ళకు మరణించెను. వెంటనే యమదూతలు వచ్చి అతనిని తీసుకుపోయి రౌరవాది నరక కూపముల పడవేసిరి. ఆ వైశ్యునికి ఒక కుమారుడు కలడు. అతని పేరు ధర్మవీరుడు. ఆ పేరుకు తగినట్లుగానే తండ్రి సంపాదించిన ధనమును దాన ధర్మాలు చేయుచు, పుణ్యకార్యములు ఆచరించుచు, నీడ కొరకై చెట్టు నాటించుచు, నూతులు చెరువులు తవ్వించుచు, సకల జనులకు సంతోషపెట్టుచు మంచి కీర్తిని సంపాదించెను. ఇదిట్లుండగా కొంతకాలమునకు త్రిలోక సంచారియగు నారదుల వారు యమలోకము దర్శించి భూలోకమునకు వచ్చి తోవలో ధర్మవీరుని ఇంటికి వేంచేసిరి. ధర్మవీరుడు నారదుల వారికి సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించి విష్ణుదేవునిగా భావించి అర్ఘ్యపాద్యములు విధుల చేత సత్కరించి చేతులు జోడించి, మహానుభావ, నా పుణ్యం కొలది నేడు తమ దర్శనం లభించింది. నేను ధన్యుడను. నా జన్మ తరించింది. నా ఇల్లు పావనమైంది. శక్తి కొలది నీ చేయు సత్కారములను స్వీకరించి తమరు వచ్చిన కార్యమును వివరించండి అని సవినయంగా వేడుకొనెను. అంత నారదుడు చిరునవ్వి నవ్వి, ఓ ధర్మవీర, నేను నీకొక హితవు చెప్పదలిచి వచ్చితిని. శ్రీ మహావిష్ణువుకు కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశి మహాప్రీతికరమైన దినము. ఆ రోజున స్నాన దాన జపాదులు ఏమి చేసినను అత్యంత ఫలం కలుగును. నాలుగు జాతులలో ఏ జాతి వారైనా, స్త్రీ అయినా, పురుషుడైనా, చారుడైనా, చోరుడైనా, పతివ్రత అయినా, వ్యభిచారి అయినా కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సూర్యుడు తులారాశి యందు ఉండగా నిష్ఠగా ఉపవాసం ఉండి సాలగ్రామ దానము చేసిన ఎడల వెనుకటి జన్మలందు ఈ జన్మలందు చేసిన పాపములు పోవును. నీ తండ్రి యమలోకంలో మహానరకాన్ని అనుభవించుచున్నాడు. అతనిని ఉద్ధరించడానికై నీవు సాలగ్రామ దానము చెయ్యక తప్పదు. అట్లు చేసి నీ తండ్రి రుణం తీర్చుకొనుము అని చెప్పెను. అంతటా ధర్మవీరుడు, నారద మునివర్య, నేను గోదానము, భూదానము, హిరణదానము మొదలగు మహాదానములు చేసియుంటిని. అటువంటి దానములు చేయగా నా తండ్రికి మోక్షము కలగనప్పుడు సాలగ్రామం అనే రాతిని దానము చేసినంత మాత్రమున ఆయన ఎట్లు ఉద్ధరించబడునాయని నాకు సంశయంగా నున్నది. దీని వలన ఆకలి అన్నవారి ఆకలి తీరునా? దాహం అన్నవారి దాహం తీరునా? కాక ఎందులకీ దానము చేయవలెను? నేని సాలగ్రామ దానము మాత్రము చేయజాలనని నిక్కచ్చిగా పలికెను. ధర్మవీరుని అవివేకానికి విచారించి, వైశ్యుడా, సాలగ్రామమును శిల మాత్రముగా ఆలోచించితివి. అది శిల కాదు, శ్రీహరి యొక్క రూపము. అన్ని దానముల కంటే సాలగ్రామ దానము చేసినచో కలుగు ఫలితమే గొప్పది. నీ తండ్రిని నరకబాధ నుండి విముక్తి గావించడానికి ఈ దానము తప్ప మరొక మార్గము లేదు అని చెప్పి నారదుడు వెళ్ళిపోయెను.
ధర్మవీరుడు ధనబలము గలవాడైయుండిను ధన సామర్థ్యము కలిగి యుండిను కూడా సాలగ్రామ దానము చెయ్యలేదు. కొంతకాలమునకు అతడు చనిపోయెను. నారదుడు చెప్పిన హితబోధను పెడచెవిన పెట్టిన చేత మరణానంతరము 7 జన్మల యందు పులియై పుట్టి, మరి 3 జన్మల యందు వానరమై పుట్టి, 5 జన్మలు ఎద్దుగా పుట్టి, 10 జన్మలు మానవ స్త్రీగా పుట్టి, 10 జన్మలు పందిగా జన్మించియుండెను. అట్లు జరిగిన తరువాత 11వ జన్మలో ఒక పేద బ్రాహ్మణు ఇంట స్త్రీగా పుట్టగా ఆమెకు యవ్వన కాలము రాగా ఆ పేద బ్రాహ్మణుడు ఒక విద్వాంసునికిచ్చి పెండ్లి చేసెను. పెండ్లి అయిన కొంతకాలానికి ఆమె భర్త చనిపోయెను. చిన్నతనమందే ఆమెకు అష్ట కష్టాలు సంభవించినందుకు తల్లిదండ్రులు బంధుమిత్రులు చాలా దుఃఖించిరి. తండ్రి ఆమెకు ఈ విపత్తు ఎందువలన కలిగిందా అని దివ్యదృష్టితో గ్రహించి వెంటనే ఆమె చేత సాలగ్రామ దానము చేయించి నాకు బాల వైవిధ్యమునకు కారణమైన పూర్వజన్మ పాపము నశించునుగాక అని చెప్పించి సాలగ్రామ దాన ఫలము ధారపోయించెను. ఆ రోజు కార్తీక సోమవారం అగుట వలన ఆ సాలగ్రామ దాన ఫలితంతో ఆమె భర్త జీవించెను. పిదప ఆ నూతన దంపతులు చిరకాలము సకల సౌభాగ్యాలతో జీవించి జన్మాంతరమున స్వర్గముకేగిరి. మరి కొంతకాలమునకు ఆ బ్రాహ్మణ పుత్రిక మరొక బ్రాహ్మణ ఇంట కుమారునిగా పుట్టి నిత్యము సాలగ్రామ దానము చేయుచు ముక్తి పొందెను. కావున ఓ జనక, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సాలగ్రామ దానం చేసిన దాన ఫలము అంతింతకాదు, ఎంతో ఘనమైనది. కావున నీవును ఈ సాలగ్రామ దానము చేయుము అని వశిష్ఠులు.